జై శ్రీమన్నారాయణ. ఏకాదశి వ్రతం దీని మీద చాలా మందికి అనుమానం ఉన్న- అను- అనుమానాలు ఉన్నాయి. అయితే ఏకాదశి వ్రతం ఎలా చేయాలి, ఎందుకు చేయాలి, ఎలా చేస్తే దానికి మంచి ఫలితాలు ఉంటాయి అన్న దాని గురించి ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే అందరూ అనుకుంటారు ఏకాదశి అంటే ఆ ఒక్కరోజు ఉపవాసం ఉంటే సరిపోతుంది అని అనుకుంటారు. అది వాస్తవం కాదండి. మీకు ఏకాదశి వ్రతము వందకు శాతం మీకు ఎక్కటువంటి ఆ పుణ్యఫలం దక్కాలంటే దానికి శాస్త్రంలో చెప్పినట్టు ప్రకారంగా దశమి రోజు సాయంత్రం కూడా ఉపవాసించి, అంటే అల్పాహారం లాంటివి తీసుకొని ఏకాదశి రోజు ఉదయపూర్వమే లేచి ఆ అనుష్ఠానాలన్నీ కంప్లీట్ చేసుకొని ఆ రోజు మొత్తం కూడా పాలు పండ్లతో ఉపవసించి నిత్యము ఆ యొక్క భగవంతుడి నామస్మరణ చేస్తూ సాయంత్రం కూడా పాల పండ్లతో బ్రహ్మచర్యం పాటించి నేలపై పడుకొని మర్నాడు ద్వాదశి రోజు ఉదయం యథాప్రకారంగా పూజా కార్యక్రమాలు జరుపుకొని అతిథికి భోజనం కానీ అథవా లేకపోతే మీ యొక్కటువంటి దగ్గర ఉన్నటువంటి బ్రాహ్మణులకు సాహిత్యము సమర్పణ చేసుకొని ఆశీర్వచనం చేసి మీరు ఉప భోజనం చేసి ఉపవాస విరమణ చేసుకోవచ్చు. అయితే ద్వాదశి రోజు పారాయణం చేయవలసి ఉంటుంది. మీకు ఇష్టమైనటువంటి స్తోత్రం ఏదైనా కావచ్చు, పారాయణం చేసి బ్రాహ్మణులు సాహిత్యం ఇచ్చి మీరు ఉపవాసం విరమణ చేయవచ్చు. దీన్ని ఏకాదశి పారణం అంటారు. ఇలా సంవత్సరానికి ఇరవై నాలుగు వస్తాయి. ఇరవై నాలుగు ఏకాదశులు కూడా ఎలానా చేయాలి. అయితే ఇంకొంతమంది పంతులు గారు మరి ఎన్ని రోజులు చేయాలి అంటే దీనికి నియమం అంటూ లేదండి. మన శాస్త్రం చెప్పింది ఏకాదశి వ్రతం అనేది నిత్య నైమిత్తికము, జీవితాంతము చేయవలసిందే. దీనికి సైంటిఫిక్ రీజన్స్ కూడా ఉంటాయి. ఒక వా- నెలకు రెండు సార్లు వచ్చేటువంటి ఈ యొక్క ఏకాదశి ఉపవసించ ఉపవసించడం వల్ల మన యొక్క జీర్ణ వ్యవస్థ మరియు శక్తి, బ్లడ్ ప్యూరిఫికేషను అన్నీ కూడా ఉండి సైంటిఫిక్ రీజన్స్ కూడా మనకు ఎంతో దోహదపడుతుంది. కావున ఏకాదశి వ్రతి ఇలా చేయండి, మీకు పరిపూర్ణటువంటి ఏకాదశి పుణ్య ఫలితం మీకు కలుగుతుంది. జై శ్రీమన్నారాయణ.